చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, ఇదిగో నా ప్రభు, ఎంతవరకు నువ్వు ప్రభు పాటల ద్వారా నా మహింపరచుకున్నావు, నీకు స్తోత్రాలు అయ్యా. మా స్తుతులపై ఆశీర్వాదమైన స్తుతులు చెల్లించుకుంటున్నాము నా ప్రభు. నా ప్రభు, నా తండ్రి, మా పాప దోష అపరాధ మా విధేయతలను క్షమించిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ప్రియ పరిశుద్ధాత్మ దేవ, నీ అధికారమునకు లోబడుచున్నాం తండ్రి. నీవే నాయన నీ ఆధీనం, నీవే ఆధీనపరుచుకుని నీవే నడిపించమని అడుగుతున్నాం దేవా. అయ్యా, మీరు హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి తండ్రి. వాక్యం ధ్యానించుండగా నీవే నడిపించండి, మీరే మహిమ పొంది మాతో మా ఒక్కొక్కరితోనూ మాట్లాడి ఘనత మహిమ ప్రభావం మీరు ఆరోపించుకోమని మా ప్రభు ప్రేక్షకులు నేను యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కీర్తన నూట నాలుగు. ఈ కీర్తన మనం చూసినట్లయితే ప్రారంభము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీ మహాత్మ్యం ప్రార ప్రభావమును ధరించి ఉన్నావు. ఈ కీర్తన ప్రారంభం వచ్చేసరికి దేవుని సన్నుతించుట నుండి ప్రారంభమైంది. తన ప్రాణాన్ని ప్రాణాన్ని ఎలాగా దేవుణ్ణి పైపు చూడు అని చెప్పి దేవుణ్ణి సన్నుతించు, యెహోవాను సన్నుతించు అని ప్రారంభించి ఆయన్ని ఆయనకి చెల్లించవలసిన స్తుతిని చెల్లిస్తూ ప్రారంభించాడు ఈ కీర్తన. చూస్తే మొదటిగా ఆ దీన్ని విభాగము విభజించి చూస్తే కనుక కీర్తన నూట నాలుగు ఒకటి నుంచి ఆరు వరకు ఆయన ఎంత ఆయన ప్రభు దేవుడు ఏ విధంగా వస్త్రమును ధరించున్నాడు, ఏ విధంగా వెలుగు వెలుగును వస్త్రం వలె ధరించున్నాడు, ఆయన యొక్క ఆయన ఏ విధంగా ఆయన మహాత్మ్యమును ఆయన ఏ ఎటు ఏ విధంగా ఉన్నాడు అనేది తెలియపరచుకుంటూ వచ్చాడు. అందును బట్టి దేవుని స్తుతించుకుంటూ వచ్చాడు. తర్వాత ఆ కీర్తన ఆ చూస్తే కీర్తన నూట నాలుగు నుంచి ఏడు ఏడు నుంచి పద్దెనిమిది వరకు చూసినట్లయితే ఇక్కడ ఏ విధంగా నేలను సపరేట్, నేల నీరు ఎలాగ సపరేట్ అయింది, వర్షము నదులు ఏ విధంగా ప్రారంభమయ్యాయి, మొక్కలు చెట్లు ఏ విధంగా వచ్చాయి, ఇది చూస్తే కీర్తన మొత్తం చూస్తే కనుక మొదటిగా ఆ ఆది కాండము మొదటి అధ్యాయంలో ఉన్నట్లుగా సృష్టి ఏ విధంగా ప్రారంభమైంది, ఏ విధంగా చేశాడు, ఆ ఆ కీర్తన అలా రాసుకుంటూ వస్తే ఇక్కడ అది ఒక పాట రూపంలో స్తుతి రూపంగా దేవుని స్తుతిస్తూ జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ రాసినటువంటి కీర్తన లాగా ఉంటుంది. ఇది మూడో దినమున చేసిన క్రియను నూట నాలుగు ఏడు నుంచి పద్దెనిమిది వరకు మూడో దినమున చేసిన క్రియలన్నీ కూడా వివరించుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత సూర్యుడిని నూట నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు చూసినట్లయితే సూర్యుడిని చంద్రుడిని ఏ విధంగా నిర్మించాడు, వాళ్ళని ఏ విధంగా ఆ ఆ రాత్రిని పగలని ఏలడానికి వాళ్ళని ఎలాగైతే నియమించాడు, ఆ సీజన్స్ గురించి ఎలాగా చూడడానికి ఏ విధంగా నియమించాడు అని చెప్పి మనం చూస్తాం. తర్వాత కీర్తన నూట నాలుగు ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు చూసినట్లయితే రకరకాల జలచరాల గురించి మాట్లాడతారు. జలచరాలు, ఆ జలచరాలు ఏ విధంగా నియమించబడ్డాయి, ఆ ఆకాశంలో గాలిలో ఉన్న జీవులు ఏ విధంగా వచ్చాయి, ఇవన్నీ కూడా చెప్తూ వచ్చాడు. ఇలాగా మొత్తం ఆరు రోజుల గురించి చెప్తూ వచ్చాడు. కీర్తన ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు చూసినట్లయితే ఇది లాస్ట్ లో కంక్లూజన్ గా మాట్లాడుతూ దేవుని స్తుతిస్తూ ఇవన్నీ ఈ చేసిన సృష్టిని అంతటిని జ్ఞాపకం చేసుకొని ఆ సృష్టిని బట్టి దేవుని స్తుతిస్తూ ప్రారంభం ముగించబడింది. పాపులు భూమి మీద నుండుకుని లయమగుదురు గాక, భక్తిహీనులు ఇక మాండ మండకపో నుండకపోదురు గాక, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి అని ఆ అంతంగా చూస్తాం. ఈ కీర్తనలో చూసినట్లయితే ఏ విధంగా భూ సృష్టి అంతా కూడా ఏ మనిషిని చేసింది దేవుడు తన స్వరూపంలో చేశాడు. తన స్వరూపంలో చేసిన దేవుడు మరి మనిషికి అవసరమైనది ఏంటి అంటే మొదటగా ఆయన సన్నిధి. అందుకని ఆయన తోట వేసి ఆ తోటలో మొక్కలు అన్ని కూడా, చెట్లు, తర్వాత ఆ సూర్యుడు, చంద్రుడు, ఆకాశ పక్షులు, ఆహారము అన్ని అన్ని ఎక్కడ చూసినా సరే గురి అయితే మాత్రము మనిషికి, నరునికి అవసరమైనవన్నీ చేశాడు. మరి ఆ నరునికి అవసరమైన ప్రతిదీ కూడా ఆయన సమకూర్చి ఆకాశ పక్షులనిచ్చి, ఆహారమునిచ్చి, జలచర జలముల్లో జలచరాలనిచ్చి, ఆ గాలిలో అన్ని కూడా అన్ని సమకూర్చిందంతా కూడా నరునికి ఇచ్చాడు. ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాలు చూసినట్లయితే,
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆమేన్.
ఇక్కడ మనిషి మనిషికి దేవుడు ఆశీర్వదించి మొత్తం అన్నిటి మీద వీటన్నిటి మీద అధికారం ఇచ్చి, నువ్వు వీటన్నిటిని కూడా ఆ డొమినియన్ తీసుకో, వీటినన్నిటిని కూడా నువ్వు పాలించు అని చెప్పి చెప్పాడు.
ఈ విధంగా చేసిన తర్వాత చే- చేసిన కారణము మూలం అంతా కూడా తీసుకొని వెళ్తే మనిషికి నరునికి అవసరమైన అన్ని కూడా చేశాడు. అయితే ఇవన్నీ అవసరమైనవి కూడా ఏది కూడా మధ్యలో క్రమం అనేది తప్పట్ల. ప్రతిదీ క్రమం లేక ఈ దేవుడు ఏర్పరిచిన క్రమము ఏ విధంగా అయితే ఉందో అది సూర్యుడు ఉదయించుట అస్తమించుట, చంద్రుడు ఉదయించుట అస్తమించుట, ఆ పక్షులకి ఆహారము, చెట్లకి కా చెట్లు కూడా అవి అవి పెరగడము, ఆ కా- కాయలు రావటము, అవి మరలా మ- అయిపోయిన తర్వాత మరలా రావటము, అలాగే మళ్ళీ ఏదో ఒక సైకిల్ లాగా ప్రతీది ఒక సైకిల్ లాగా జరుగుతూనే ఉంది. ఒక్కసారి ఆలోచించండి, దేవుడు మనిషికి కావాల్సిన ప్రతీది అవసరమైన అన్ని కూడా ఇచ్చి ఆ ప్రతి అవసరమైన ప్రతి దాన్ని కూడా దేవుని మీదే ఆధారపడుతున్న అవన్నీ చూస్తున్నాయి మొదటిగా. ఇంకొకటి, ఇది ప్రతీది ఒక సైకిల్ లాగా తిరుగుతూనే ఉంటుంది, ఏది కూడా ఆగదు, ఏది కూడా ఆగదు. దేవుడు నిర్మించిన ప్రతీది కూడా ఏదైతే ఆయన నిర్ణయించాడో అది ఏది ఆగదు. ఆయన చేసిన ఆది అంతము ఆయనే గనుక ఆయనే ప్రారంభించాడు. ఆ ప్రారంభించిన జ్ఞానము ఎంత గొప్పగా ఉందో చూడండి, ఎంత గొప్పగా చేశాడు. చిన్న దాని నుంచి పెద్ద దాని వరకు ప్రతీది ఆయన జ్ఞానము ఎంత గొప్పగా ఆశ్చర్యకరంగా ఉందో చూడండి. ఆ- ఆ విధంగా చూస్తూ కీర్తనకారుడు ఆ అంత గొప్ప జ్ఞానము కలిగిన వ్యక్తిని ఆయన చేసిన కార్యాన్ని మొత్తాన్ని చిన్న చిన్నగా వివరించుకుంటూ వచ్చాడు. మనము కూడా కొన్ని పరిస్థితుల్లో మనము కూడా ఏమి చే ఏమి ఆ స్తుతించడానికి నాకు కారణం లేదని కానీ, ప్రార్థించడం నాకు కారణం లేదు కానీ, ఆయన స్తుతి ఆయనకి ఆయన దగ్గర కూర్చోవడం నాకు కారణం లేదు కానీ కూర్చుంటాను కాసేపు పక్కన అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ అలా కాదు. చూడండి, ఒకసారి కూర్చొని కొన్నిసార్లు సందర్భాల్లో అలా కూర్చొని ఆయన చేసిన సృష్టిని అలాగా జ్ఞాపకం చేసుకుంటే, బయటకు వచ్చి కూర్చొని సృష్టిని సృష్టి కాసేపు కూర్చుంటే, అందుకే ఆకాశం ఆయన మహిమను వివరించున్నవి, అంతరిక్షము ఆయన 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 మహిమను వివరించున్నవి అని చెప్పాడు. ఆయన ఎందుకు మనం వెళ్ళి కూర్చుంటే, బయట కూర్చుంటే ఆయన క్రి- చేసిన క్రియలను బట్టి, ఆయన చేసిన ప్రతి క్రియ ఎంత గొప్ప స్థిరమైనదండి. ఒక్కసారి మట్టిలోకి వేసిన ప్రతిదీ కూడా దానికి జీవం చనిపోతుంది, అది జీవం వస్తుంది. ఎంత అద్భుతంగా చేశాడు ఇప్పుడు దేవుడు. ఈ అద్భుతాలు ఇవన్నీ చూసినట్లయితే మన ప్రాణము ఆయన స్తుతిస్తుంది, ఆయన సన్నుతిస్తుంది. ఎప్పుడు ఆయన మనం మనం గడుపునది ఆయన చేసింది ఆయనతో గడుపుతా ఉంటుంటే అప్పుడు మనం ఇవన్నీ కూడా ఆలోచించవచ్చు. మనం గడిపేదంతా కూడా దేవునితో కాకుండా మనం గడిపేది ఎప్పుడూ కూడా ఆ లోకం వాటితో కనుక గడుపుతూ ఉంటుంటే దేవుని క్రియలను, దేవుని చేసిన కార్యమును మనం జ్ఞాపకం చేసుకోలేం. ఆయన కృప ఆకాశం అంత ఉన్న ఉన్నతంగా ఉందని ముందు ఆకాశం చూస్తే నీకు అర్థమవుతుంది. ఆకాశం కంటే అందుకు దేవా నాకు నా ఎడల నువ్వు ఇంత కృప చూపుతున్నావు అంటాడు. ఆకాశం చూసి వివరించాడు.
అబ్రహాము దిగులుగా కూర్చొని ఉంటే బయటికి రా అని చెప్పి తీసుకొచ్చి నక్షత్రాలను చూపించి, ఇదిగో నీ నిబంధన నేను చేస్తున్నాను, ఇదిగో ఇంతకన్నా ఈ ఆకాశ ఈ నక్షత్రాలను లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలే, అంతగా నేను విస్తారం చేయిస్తాను. దేవుడు ఈ సృష్టిని చూపించాడు, ఆయన చేసిన అన్ని కూడా చూపిస్తూ వచ్చాడు సూచనలు ఇవి. అదే విధంగా మనం కూడా మన జీవితంలో జ్ఞాపకం చేసుకొని చూస్తూ ఉంటుంటే ఆయన చేసింది ఎంత అద్భుతాలండి, ప్రతిదీ అద్భుతమే. ఆ అద్భుతములలో అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, మన ఆహారం తినే ఆహారం నుంచి పీల్చే గాలి వరకు ప్రతి జలచరము కనిపిస్తున్న ప్రతిదీ కూడా ఆయన నిర్ణయించిన కాలము చొప్పున మాత్రమే నడుస్తున్నాయి. కానీ మనిషి మాత్రము ఆయన నిర్ణయించినట్టుగా మాత్రం నడవడు. ఆయన నిర్ణయించిన కాలంలోనే నడుస్తున్నాయి. దారి తప్పినా సరే ఆయన దాన్ని సరి చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారిని పంపించి మరలా తిరిగి నడవండి అని చెప్పి పిలుస్తున్నాడు. ఆయన ఆయన కార్యములు ఇరవై నాలుగో వచనంలో, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీవు వాటిని అన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. ఆయన కలుగు ఆయన జ్ఞానం చేత నిర్మించాడు, ప్రతీదీ నిర్మించాడు. కానీ మనిషిని చేతితో చేసి పెట్టాడు. అన్ని నిర్మించాడు ఆయన జ్ఞానం చేత నీవు వాటిని అన్నిటినీ నిర్మించాడు. ఎంత గొప్ప జ్ఞాని అండి ఆయన. వర్షము పడి వర్షము నుంచి నదులు రావటము, ఆ నదులు ఎక్కడో వర్షం పడితే ఆ నదుల నుంచి కొండల నుంచి పారుకుంటా నదులు రావటం, అది వచ్చి సముద్రం కలవటం, సముద్రానికి నిర్ సముద్ర సముద్రానికి బౌండరీ నిర్మించాడు. ఎంత గొప్ప కార్యమునండి ఇది. ఇంతటి జ్ఞానము కలిగిన ఆ దేవాతి దేవుణ్ణి నువ్వు నేను ఆరాధిస్తున్నావు. ఆ దేవాది దేవుణ్ణి నువ్వు నేను మహిమపరుస్తు మహింపరచడానికి కూడి ఉన్నాము ఇక్కడ. మరి ఆయన ప్రతి దాని యొక్క, మరి గమనించండి ఇంకొకటి, అక్కడ నీరు పెట్టి ఎక్కడో వర్షం కొండల పైగా మూడు ఆరో వర్షంలో కొండకు పైగా నీళ్లు నిలుస్తాయి. అక్కడి నుంచి గద్దించి పారిపోతూ వచ్చాయి, అలా కిందకు వచ్చి నదులు వలె వచ్చి వస్తూ వచ్చాయి. మరలా ఆకాశం కలకుండా అలాగే వచ్చి ప్రతి కొండ లోయల్లో నుంచి అన్ని వచ్చి అడవి జంతువులు ఆహారాన్ని ఇస్తున్నాయి, గాడిదలకు దప్పిక తీరుస్తున్నాయి, అడవి గాడిదలకు ఒడ్డున ఆకాశ పక్షులు వాసన నివాసం చేస్తున్నాయి, వాటి నుంచి చెట్లు వస్తున్నాయి, వాటి చెట్టుల్లో అన్ని కూడా నివాసం చేస్తున్నాయి. తర్వాత కిందకి ఇంకా వస్తే వృక్షములకి ఆయన యెహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి. ఆయన యెహోవా ఆయన ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షం ఇవన్నీ కూడా పైనుంచి వస్తున్న నీటిని బట్టి అవుతున్నాయి. ఆయన సూర్యాస్తమం ఆయన నియమించాడు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది అన్నిటికీ సోర్స్ ఆయనే. మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది అన్నిటిని చూసి మనకి ఆధారము, మన కారణభూతుడు ఆయనే, మనకు సహాయం చేయవాడు ఆయనే.
ఎంతగా నేను నా కష్టం చేత నేను నేను కష్టపడ్డాను, నా యొక్క బలము చేత నేను ఎంతవరకు వచ్చాను, నా జ్ఞానము చేత ఎంతవరకు వచ్చాను నువ్వు ఆలోచిస్తున్నావేమో, అతిశయిస్తున్నావేమో. ఆయనే మనకంతా కూడా అనుగ్రహిస్తుంది. ఈ కీర్తనలో వివరించాడు క్లియర్ గా ఏ విధంగా నువ్వు తింటున్న ఆహారం ఎలా వస్తుంది, గాలి నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆయన పంపబట్టే, ఆకాశం నుంచి ఆయన పంపబట్టే, ఆయన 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 ట్రెజర్స్ లో నుంచి ఆయన పంపబట్టే గాలిని. ఆయన పంపించకుండా నీకు నాకు ఏమీ లేదు. ఆయన జ్ఞానముతో చేయకుండా మనం మనం కనీసం వెలుగు కూడా చూడలేం. ఆ సూర్యుడిని చంద్రుడిని కరెక్ట్ గా టైంకి టైంకి ఆయన ఆయన నియమించకుండా ఉండుంటే మనకి మనకి ఏ తేడా తెలిసేది కాదు. మన కనీసం వెలుగు కూడా మనం చూడగలిగే వాళ్ళం కాదు. దేవుని ఎంత కృప, ఎంత జ్ఞానంతో ఈ యొక్క సమస్తాన్ని సృష్టించాడండి. మనకు చేసిన ప్రతిదీ అదే విధంగా మనము కూడా జ్ఞాపకం చేసుకొని, అయ్యా ఇదిగో నువ్వే సమస్తము చేశావు, నాకు సమస్తము, ఇవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు మనం కూడా తగ్గి హంబుల్ అవుతామండి. మనం హంబుల్ అవుతాం ఆయన సన్నిధిలో. ప్రభువా ఇదిగో నువ్వు చేయబట్టే ఈ ఆహారం నేను తింటున్నా, ఇదిగో ప్రభువా నువ్వు కాపాడబట్టే నేను ఇంతవరకు, నువ్వు గీచిన గీతను ఈ బౌండరీ నాకు పెట్టబట్టే ఇదిగో దేవా నేను తప్పింపబడ్డాను, లేదా నేను హెచ్చింపబడ్డాను ఇంతవరకు, నీకు స్తోత్రము దేవా. ఇలా ప్రతి సృష్టి సమస్తము ఆయన మాట వింటుంది. మనకు కూడా ఇవన్నీ చేసింది కారణమే మనకు. మరి మనకింత చేసిన ఇంత గొప్ప జ్ఞాని అయిన సృష్టికర్తను నువ్వు నేను ఈ దినాన స్తుతిస్తున్నావు. ఒకసారి ఆయన మహాత్మ్యమును జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన చేసి ఆయన ఆయన ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేసుకుంటే కనిపించే ప్రతి చిన్నదాన్ని బట్టి ఆయన స్తుతించగలుగుతాం. కనిపించే ప్రతి చిన్నదాన్ని బట్టి మనం స్తుతించగలుగుతాం. ఆయన మరుగు చేసుకుంటే ఆ ఆకాశ పక్షులు సైతము ఆయన ఆహారం కొరకు ఎదురు చూస్తున్నాయి. ఆయన అన్నాడు కదా, మనకి నేను మీరు ఆకాశ పక్షుల కన్నా శ్రేష్ఠులు కారా అని. ఈ దినాన ఏ ఆహారం ఆ వాటినే పోషిస్తున్న దేవుడు నిన్ను నన్ను ఈ దినాన పోషించగలిగిన సమర్థుడు అని జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఇక్కడ చెట్లకి ఆహారం ఇచ్చాడు, చెట్లకి నీరుని ఇచ్చాడు, ఆ చెట్ల నుంచి ఆహారం మనకిచ్చాడు, లేదా జంతువులకి ఇచ్చాడు, ఆ చెట్లు నిలవాసం ఉండడానికి ఇచ్చాడు. అదేవిధంగా మనకు కూడా ఆయన ఈ సన్నిధి మొత్తం ఆయనకి ఇచ్చి మనకిచ్చాడు. మనం ఇక్కడ వచ్చి ఆ మనము ఆయన ఇచ్చిన కృపను, ఆహారమును దినదినము కూడా మనం పొందుకుంటున్నాం. ఇందును బట్టి దేవుని స్తుతిద్దాం. ఇలా ఒక్కొక్కటి చూసిన ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతించే స్తుతించే ఆలోచన మనకి, చూపు, దృష్టి ఆ విధంగా మనం చూడడానికి ఈ యొక్క కీర్తన సహాయపడుతుంది. ఈ కీర్తనాకారుడు ఆ సృష్టి క్లియర్ గా మామూలుగా అనిపిస్తుంది, కానీ దేవుడు చేసిన కార్యము అని చెప్పి ఒక్కొక్కటి ఏ విధంగా గుర్తు చేసుకుంటూ రాసాడండి కీర్తన పాడాడు. అదే విధంగా మనం కూడా చూసినట్లయితే ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతించగలుగుతావు. మన జీవితంలో ప్రతి చిన్నదాన్ని బట్టి దేవుని స్తుతించగలుగుతావు. మనకి ఆ కృతజ్ఞత హృదయము భావము మనకు కలుగుతుంది. అందుకని ఆఖరణ మనకి యెహోవాను నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన యెహోవా మహిమ నిత్యం ఉంటుంది. ఆయన మహిమ ప్రతి క్రియేషన్ లో, దేవుని భూమి అంతట్లో కూడా ఆయన మహిమ నిండి ఉంది. మరి ఆయన మహిమ నా నిత్యము నిలుచున్నది. ఆ యెహోవా తన క్రియలను చూచి ఆనందిస్తున్నాడు, ఆనందించును గాక. ఆయన భూమిని చూడగా అది వణుకుతుంది. నా జీవిత కాలం అంతయు నేను యెహోవాను సన్నుతిస్తాను, యెహోవాకు కీర్తనలు పాడుతాను, నేను కాలం నా దేవుని కీర్తిస్తాను అంటున్నాడు. ఏ విధంగా కీర్తించగలవు అంటే ఆయన చేసిన ప్రతి సృష్టిని, ప్రతి కార్యాన్ని, ఆయన జ్ఞానమును నువ్వు చూసినట్లయితే, ఆ మహాత్మ్యము నువ్వు చూసినట్లయితే నువ్వు సృష్టించగలుగుతావు. నువ్వు ఆయన కార్యమును మన కన్నుల ముందే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అలసిపోయి ఉన్నావు, అలా కూర్చునుండు, బయట ఏదైనా కనిపించింది సృష్టి ఒకసారి చూసి దాని గురించి దేవుని స్తుతించు, నీ హృదయం సృ- ఒకసారిగా మా మారుతుంది. చూడు. నేను అలి అలసిపోయినప్పుడు మేము మా అలసిపోయినప్పుడు కూర్చుంటే దేవుని దగ్గర అలా ఏ- ఏకాంతముగా ఆయనతో కూర్చుంటే, ఒంటరిగా కాదు ఏకాంతముగా ఆయనతో కనుక కూర్చుని ఉంటే, నువ్వు సృష్టిని ఒక్కసారి కళ్ళ ముందు కనిపిస్తున్న ప్రతి సృష్టి చూడు. మన బిజీ లైఫ్ లో కానీ వీటన్నిటిలో ఫిల్ అయిపోతుంది మన మనసు, ఏదైనా ఆలోచనలో దిగుల్లో కానీ ఫిల్ అయిపోతుంది. దానివల్ల దేవుని స్తుతించలేము. కూర్చో ఒకసారి బయటకు, అక్కడ కాసేపు ఒకసారి బయటకు చూడు.
ఎగు కూరగా మిత్ర
ఆయన కా- ఆయన ఈ- ఆయన ఏమేం చేశాడు, ఆయన చేసింది ఏ విధంగా నీ ఆయన నియమించింది అంతా కూడా ఏ విధంగా క్రమంగా వెళ్తుంది.
ఏడేం
అన్ని ఎవరి కొరకు అంటే నీ కోసము నా కోసమే కదా. మరి అంత చేసిన దేవుడు అన్నిటి యొక్క ఆహారాన్ని, ప్రతి జీవి యొక్క ఆహారాన్ని తీ- తీరుస్తున్న దేవుడు నీ ఆహారము నా ఆహారం కూడా తీర్చగలడు కదా. మరి ఎంతటి జ్ఞానము చేసిన ఆ దేవాది దేవుని స్తుతిస్తున్నావు ఇప్పుడు. మరి ఆయన జీవితం అంతా స్తుతి స్తుతించాలని నీకు అనిపించదా? నా జీవితకాలం అంతా నేను యెహోవాకు కీర్తనలు పాడేదను, నేను ఉన్నంత కాలం నా దేవుని కీర్తించదను. ఆయన గూర్చిన ధ్యానము ఆయనకు ఇంపుగా నుండును గాక. ఆయనను గూర్చిన ధ్యా నా ధ్యానము, ఆయనను గూర్చిన నా ధ్యానము. ఇలా ధ్యానించాడండి, కూర్చొని సృష్టి మొత్తాన్ని ధ్యానించుకుంటూ వచ్చాడు. మరి ఈ దినాన్ని ధ్యానించడానికి మన ధ్యానం అనేది చాలా అవసరం. మనం ధ్యానించేది ధ్యానము బయట మాట్లాడే, లోకంలో మాట్లాడే మెడిటేషన్ కాదండి. ఆయన చేసిన సృష్టి, ఆయన చేసిన ఆయన వాక్యమును గూర్చిన ధ్యానము, దివారాత్రము ధ్యా- దాన్ని ధ్యానించువాడు, దేనిని? ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. కూర్చొని ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆ ధ్యానము ఆయనకి ఇంపుగా వెళ్తుంది. ఆ ధ్యానము వెళ్ళాలి ఇంపుగా, అంతేగాని మనం లోకంలో చేసే ధ్యానం కాదు. ధ్యాస మొత్తం కూర్చొని ఆయన వాక్యమును ఇదిగో ఈ విధంగా కూర్చొని, ప్రభువా నీ కార్యము ఇలాగుంది, పైన చూస్తే సూర్యుడు సూర్యుడు చంద్రుడు కనిపిస్తున్నారు, నక్షత్రాలు కనిపిస్తున్నాయి, అవన్నీ నీవు నియమించింది. చుట్టూలు చెట్లు కనిపిస్తున్నాయి, ఆ చెట్లన్నిటికి కూడా ఆహారం ఇస్తుంది నువ్వే, నియమించింది నువ్వే, విత్తనములు ఇచ్చింది నువ్వే. అయ్యా ఇదిగో ఆ గ- చుట్టూరు కనిపిస్తున్న గాలిని నువ్వు పక్షులతో నింపావు, వాటికి ఆహారం ఇస్తున్నావు. అయ్యా ఇదిగో సముద్రము జలచరాలన్నీ కూడా నువ్వు నింపావయ్యా, వాటికి ఆహారం ఇస్తున్నావు.
ఏయ్.
వా- మళ్ళీ మనిషికి అంతని కూడా ఆహారం ఇస్తున్నావు. అయ్యా అలసి మ- మనిషి హృదయాన్ని ఆ, నె- నెమ్మదిపరచడానికి, ఆ సంతోషపరచడానికి ద్రాక్షారసం ఇచ్చి ఇవన్నీ కూడా ఇచ్చింది నీవేనయ్యా అని ధ్యానిస్తే ఆ ధ్యానము ఆయనకి ఇంపుగా ఉంది.
ఆయన చేసిన కార్యమును బట్టి ఆయన మహిమపరుస్తుంటే ఆ ధ్యానం ఇంపుగా వెళ్తుంది. అంతే తప్ప లోకంలో చేసే ధ్యానం కాదు. ఆయన నా జీవిత కాలం అంతా నేను యెహోవాకు కీర్తనలు పాడేదను, నేను ఇంతకాలం నా దేవుని కీర్తించెదను, ఆయనను గూర్చిన ధ్యానం ఆయనకి ఇంపుగా ఉండును గాక, నేను యెహోవా యందు సంతోషించెదను. ఇప్పుడు అంటున్నాడు నేను యెహోవా యందు సంతోషిస్తాను అని. నువ్వు ధ్యానిస్తే, ఆయన చేసిన కార్యములను ధ్యానిస్తే నువ్వు మనం ఆయన సంతోషించగలుగుతాం. ఈ ఈ లోకంలో బయటకు లోకంలోకి వెళ్తే అంత అపవాది పెట్టే నెగిటివిటీ అవ్వచ్చు, అపవాది పెట్టే ఉచ్చులు అవ్వచ్చు, పోరాటాలు అవ్వచ్చు, ఆ ఆత్మీయ పోరాటం అన్ని ఎన్నున్నా సరే ఏమైనా బిజీ ఏమైనా అలసిపోయినట్టుగా కానీ ఏమైనా ఏమైనా జరిగినప్పుడు కూర్చొని ఆయన చేసిన కార్యాన్ని, ఆయన సృష్టిని మనం చుట్టూరు చూసి ధ్యానించినట్లయితే మరలా నువ్వు ఆయన బాగా సంతోషాన్ని పొందుకోగలుగుతావు, ఆయన మరలా స్తుతించగలుగుతావు. పాపులు భూమి మీద నుండి లయమగుదురు గాక, భక్తిహీనులు ఇక నుండి పో నుండకపోదురు గాక. ఇవన్నీ చూసిన తర్వాత పాపులు ఇక ఉండకపోదురు గాక, భక్తిహీనత చేసే వాళ్ళు ఇక్కడ లయమగుదురు గాక. ఎందుకు? యెహోవా యొక్క మహిమను మరలా రుచి చూసావు, మరలా ధ్యానించావు, మరలా నువ్వు దాన్ని బట్టి ఆయన ఆయన వైపు చూడగలుగుతున్నావు. ఇప్పుడు అంతా కూడా చుట్టూరు చూసిన ఆ వ్యక్తి ఇప్పుడు ఎప్పుడైతే ఆయన మహిమను చూశాడో, ఆయన కార్యాన్ని చూశాడో, మరలా స్తుతిస్తూ మొదలుపెట్టాడు. దృష్టి అంతా ఆయన వైపు వెళ్ళింది. ఇప్పుడు మరలా దృష్టి మారి ఆ కన్నులు పైకి ఎత్తి ఉన్నాడు కనుక ఇప్పుడు చెప్తున్నాడు, పాపులందరూ లయము భూమి మీద లయమగుదురు గాక, భక్తిహీనులిక నుండకపోవుదురు గాక. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. అలసిపోయిన సందర్భాల్లో కదలలేని పరిస్థితిలో ఉండిపోతాయి. కొన్నిసార్లు ప్రాణాన్ని యెహోవాను సన్నుతించాలి అని అని ప్రోత్సహించాలి. అలాగే మన శరీరాన్ని, ప్రాణాన్ని తీసుకొని వెళ్ళి దేవుడు చేసిన వాటిని ధ్యానించాలి. అందుకే కీర్తనలు ఎక్కడ చూసినా దా దావీదు గారు అవ్వచ్చు, కీర్తనాకారులు ఎవరు చేసినా ఆ దేవుడు చేసిన కార్యాలన్నీ ధ్యానిస్తూ వస్తారు. Remember the days of old, క్రితం క్రితం జరిగిన కార్య దినములన్నీ జ్ఞాపకం చేసుకున్నారు. ఎందుకంటే విశ్వాస్యత కోసం ఆయన చేసిన విశ్వాస్యత, ఆయన ఆయన విశ్వాస్యత ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చాడు, ఆయన వాత్సల్యతలు అన్నీ నువ్వు చూడగలుగుతావు. అలాగే మంచితనాన్ని చూడగలుగుతావు. అదే విధంగా ఇక్కడ కీర్తనలో కూడా మొత్తం సృష్టి కార్యాన్ని మొత్తం కూడా జ్ఞాపకం చేసుకొని సృష్టి మొత్తాన్ని కన్నుల ముందు కనిపిస్తూనే చూశాడు, ధ్యానించాడు. ఇప్పుడు అంటున్నాడు కీర్తన, సంతోషిస్తాను, నా ప్రాణమా యెహోవానే సన్నుతించుము అని చెప్పి ముగించాడు. మనము కూడా బయ కనబడుతున్న ప్రతి దినములో కుదిరితే కూర్చొని ఆయన ప్రతి దినము కూడా ఆయన చేసిన కార్యములను మనం ధ్యానించినట్లయితే మనం కూడా సంతోషించుతాం. ఇప్పుడు కూడా ఆయన చేసిన ప్రతి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనం చేసిన మన మన జీవితంలో మనకి ఇవ్వబడిన ఆహారమును బట్టి, మనకి ఉద్యోగంలో ఇవ్వబడిన జ్ఞానమును బట్టి, ఆయన ఇచ్చిన సహాయాన్ని బట్టి, సమకూర్పును బట్టి, కృపా కాపుదలను బట్టి అన్నీ కూడా చేసింది ఆయనే. ఆయనే కనుక చేయకపోతే, సహాయం పంపించకపోతే మనం చేయలేం. మన బలము చేత కాదండి ఇంతవరకు వచ్చింది, కేవలం ఆయన చేశాడు. మనం అది జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం సంతోషించగలుగుతాం, లేదా ఇంకా దిగులుగా అలాగే ఉంటాం. ఈ దినాన మనం సంతోషించుదాం, ఆయన ఆయననే స్తుతించుదాం. మన ప్రాణంతో చెప్దాం, మన ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించు అని మన ప్రాణాన్ని బలపరుద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక.
Amen.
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 Hallelujah.